Hello friends, welcome to my channel. ఈరోజైతే మా ప్రణయ్కి పదకొండు నెలల్లో పుట్టు వెంట్రుకలు తీపిస్తున్నారనమాట. సడన్గా తీపించుకుంటున్నాము, ఎందుకంటే ప్రణయ్కి పుట్టుకతో వెంట్రుకలు ఒక లెవెల్గా రాలేదండి, ఎలా పడితే అలా వచ్చాయన్నమాట. సో లెవెల్గా రావాలనేసి లెవెన్ మంత్స్లో వెంట్రుకలు అయితే తీపిస్తున్నాము. నైన్ మంత్స్లో తీపిద్దాం అనుకున్నాం, కానీ నైన్ మంత్స్లో పునికే ఉంటుంది కదా, ఇంకా స్కిన్ కొంచెం మెత్తగా ఉంటుందనేసి మా ఇంట్లో వాళ్ళైతే వద్దన్నారనమాట. ఇక్కడైతే నాకు వడి పూజిస్తున్నారండి. ఇక్కడ మా నాన్నగారు, అక్కడ బ్లూ కలర్ శారీ కట్టుకున్నారు కదా, అక్కడ మా అమ్మ అనమాట. ఇక మా ప్రణయ్ వచ్చిన వాళ్ళ బంధువులందరినీ పలకరిస్తున్నాడు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడన్నాడు అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం చాలామందిని చూస్తున్నాడు కదా వాడు, సో అందుకని వాడికి కొంచెం భయంగా ఉంటుందన్నమాట. ఎవరి దగ్గరికి అయితే వెళ్ళలేదు, మా నాన్న దగ్గరనే ఉన్నాడు వెంట్రుకలంతా అయిపోయే వరకు. ఇక ఇక్కడైతే నాకు వడి పూజిస్తున్నారండి. మా అమ్మ వాళ్ళు తెచ్చిన వడి బియ్యంని ఒకరు వడి పూజిస్తారనమాట. అలాగే ఐదు మంది మా అమ్మ వాళ్ళు తెచ్చిన బియ్యాన్ని అన్నిటిని నా ఒళ్ళో వేస్తారు. ఇంకా మిగతా వాళ్ళు ఊర్లో వాళ్ళు మన రిలేటివ్స్ ఉంటారు కదండి, వాళ్ళు ఏమన్నా రైకగుడ్డలు శారీ తెస్తే వాళ్ళు కూడా మనకు వచ్చి వడి బియ్యంలో పెట్టచ్చు అనమాట. మేమైతే ప్రణయ్ పుట్టు వెంట్రుకలు తీపించుకున్న తర్వాత నాగులకట్ట దగ్గర వెంట్రుకల్ని ఇచ్చేసి వస్తామన్నమాట. ఎందుకంటే మా అత్త వాళ్ళకి వాళ్ళ పూర్వీకుల నుంచి అలాగే ఉందంట ఆచారము. సో వడి బియ్యంతోనే అలానే నాగులకట్ట దగ్గరికి వెళ్ళేసి ప్రణయ్ తీయించుకున్న వెంట్రుకలని అక్కడ పెట్టేసి వస్తామన్నమాట. ప్రణయ్కి సడన్గా వెంట్రుకలు తెప్పించడానికి ఒక రీజన్ ఉందండి. వాడికి పుట్టుకతో వెంట్రుకలు ఒక లెవెల్గా రాలేదన్నమాట, ఎలా పడితే అలా వచ్చాయని చెప్పాను కదా. వెంట్రుకలు నైన్ మంత్స్లో లేకుంటే లెవెన్ మంత్స్లో లేకుంటే థర్డ్ ఇయర్లో అలాగ తీపియాలంటండి. థర్డ్ ఇయర్లో అంటే లేట్ అయిపోతుంది, వెంట్రుకలు ఎలా పడితే అలా పెరిగేస్తాయి అన్నమాట. సో అందుకని ఇక నైన్ మంత్స్లో కుదరదు అని లెవెన్ మంత్స్లో అయితే తీపిస్తున్నాం అనమాట. ప్రణయ్ అయితే జనాలందరూ వెళ్ళిపోయి ఇల్లు ప్రశాంతంగా ఉండేంత వరకు ఏడుపు ఆపలేదండి, ఏడుస్తూనే ఉన్నాడనమాట. ఇక్కడ మా డాడీ దగ్గర నుంచి చేయి దిగలేదు. నాకు కూడా ఇక్కడ వడిబియ్యం పోసేది అయిపోయిందండి. ఈమెనే లాస్ట్ అనమాట. ఈమె వడి పోసించిన తర్వాత ఇక అన్ని బియ్యం అంతా నా ఒడిలో వేసేస్తారు. వడి బియ్యం పోసిన తర్వాత అర్చాకు ప్రణయ్, ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, ఎందుకు అలా అరిచేది? ఇంకా ప్రణయ్కి గుండు చేపించడానికి తీసుకొస్తున్నాడండి మా డాడీ. ఇక్కడ ప్రణయ్ వాళ్ళ మామ అనమాట, మా వదిన వాళ్ళ హస్బెండ్. ఎవరైనా మేనమామ వరుస అయ్యే వాళ్ళు ప్రణయ్కి ఇలా వెంట్రుకలు తెప్పించేటప్పుడు తలపైన తమలపాకుని ఒక మూడు సార్లు కట్ చేసిన తర్వాత ప్రణయ్కి గుండు చేస్తారనమాట. అంటే పూర్తిగా గుండు ఇప్పుడే చెయ్యమండి, కొద్దిగా లైట్గా వెంట్రుకల్ని కట్ చేసిన తర్వాత మూడు రోజులకి పూర్తిగా గుండు చేపిస్తారనమాట.
వీడికి మూడు కత్తెరలు ఇచ్చేటప్పుడు ఇలా ఏడుస్తున్నాడు. ఇక పూర్తిగా గుండు చేపించేటప్పుడు ఎలా ఏడుస్తాడో అనుకున్నాము. మేము అనుకున్నట్టుగానే చాలా ఏడ్చాడు పాపం. ఇక వాళ్ళ మామ తమలపాకు కట్ చేసేది అయిపోయిందండి. ఇక గుండు చేపించేకి ఒక కొత్త రైగుడ్డని ఇలా పరుచుకొని ప్రణయ్ వెంట్రుకల్ని ఎక్కడ కింద పడుకోకుండా ఆ రైగుడ్డలో వేసుకొని వెళ్ళి నాగులకట్ట దగ్గర కట్టేసి రావాలన్నమాట. పాపం వాడు అంతలా ఏడుస్తుంటే వద్దురా స్వామి ఆ వెంట్రుకలు అనిపించిందండి. నిజంగా చాలా బాధ వేసిందనమాట. వెంట్రుకలు కట్ చేసేది అయిపోయింది. ఇక మా అమ్మ ప్రణయ్ని ఏడుస్తున్నాడు అనేసి కొద్దిసేపు బయట తిప్పుదామని తీసుకెళ్ళింది. ఇక అంతా అయిపోయిన తర్వాత మాకు ఇలా దిష్టి తీస్తారు. గోల్డ్తో కానీ కాయిన్స్తో కానీ ఇలా దిష్టి తీసి వాటర్ గ్లాస్లో వేసేస్తారనమాట. ఈ రింగ్ అయితే ప్రణయ్ వాళ్ళ మామ ప్రజెంట్ చేశాడు. ఇంకొకటి మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ జమిలా ఆంటీ ఒక రింగ్ తీసుకొచ్చిందండి. అలాగే వాళ్ళ తాతయ్య మా డాడీ కూడా ఒక రింగ్ తీసుకొచ్చాడనమాట. ఇంకా అన్ని రింగ్స్ పెట్టుకొని ప్రణయ్ ఇలా ఇలా చూపిస్తున్నాడు, నాకే రింగ్స్ ఉన్నాయో లేదో అనేసి. ఇక్కడేనండి మా ఆంటీ. ఇక్కడ ప్రణయ్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ప్రణయ్ మీద ఉన్న ఎంతో ప్రేమతో ఒక గోల్డ్ రింగ్ తీసుకొచ్చారు. ఫస్ట్ టైం అనమాట ప్రణయ్కి గోల్డ్ రింగ్ ప్రజెంట్ చేయడం. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ప్రణయ్ పుట్టు వెంట్రుకల ఫంక్షన్ అయితే బాగా జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.